హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Ambati Mohan Creations. Friends, ఈరోజు మరో సరికొత్త నోటిఫికేషన్ అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ని తెలంగాణ హైకోర్టు వారు జూనియర్ డివిజన్స్ కింద సివిల్ జడ్జెస్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద, అలాగే రిక్రూట్మెంట్ బై ట్రాన్స్ఫర్ విధానం కింద భర్తీ చేయడానికైతే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్కు సంబంధించి పూర్తి వివరాలను అయితే నేను ఈ వీడియోలో మీకు తెలియబోతున్నాను. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూసినట్లయితే ఈ నోటిఫికేషన్కు సంబంధించి పూర్తి వివరాలు మీరు తెలుసుకోగలరు. అలాగే మన ఛానల్ని మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి వీడియోస్ యొక్క అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందడం జరుగుతుంది. అలాగే మీ యొక్క సపోర్టు నేను మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ నోటిఫికేషన్కి ఓన్లీ తెలంగాణ అభ్యర్థులు మాత్రమే అప్లై చేయాలి. అది కూడా ఆన్లైన్ విధానం ద్వారా అప్లై చేయాల్సి ఉంటుందని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, జనరల్ రిక్రూట్మెంట్ కింద ముప్పై ఒక్క వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. అలాగే existing clear vacancies under direct recruitment by transfer విధానం కింద పదహైదు వేకెన్సీస్ అయితే కేటాయించారు. అలాగే నైంటీ వేకెన్సీస్ వచ్చేసి ఫ్యూచర్ are anticipated vacancies విధానం కింద నైంటీ వేకెన్సీస్ని అయితే వీరు భర్తీ చేయనున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, అలాగే మరో పద్నాలుగు వేకెన్సీస్ని future or anticipated vacancies under direct recruitment by transfer విధానం కింద అయితే భర్తీ చేయడం జరుగుతుందని అయితే వీరు తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి అర్హత సాధించి జాబ్ కొట్టిన వారికి డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై రూపాయల నుంచి లక్ష ముప్పై ఆరు వేల ఐదు వందల ఇరవై రూపాయలు శాలరీని అయితే వీరు పే చేయడం జరుగుతుందని అయితే నోటిఫికేషన్లో క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. ఈ రిక్రూట్మెంట్ వచ్చేసి టూ ఇయర్స్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టూ ఇయర్స్ క్యాలెండర్కి సంబంధించి మొత్తం వేకెన్సీస్ని ఈ నోటిఫికేషన్ ద్వారా వీరు భర్తీ చేస్తారని అయితే నోటిఫికేషన్లో క్లుప్తంగా తెలియజేశారు. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి ఎలా అప్లై చేయాలన్న విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ తెలియజేసినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో లాగిన్ అయ్యేసి పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నుంచి పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు అప్లికేషన్ అయితే అప్లై చేయొచ్చు అని అయితే వీరు తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఒక అభ్యర్థులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే హ్యాండ్ రైటింగ్ ద్వారా కానీ, టైప్డ్ కానీ, ఫోటోస్టాట్ కాపీ కానీ, ప్రింటెడ్ అప్లికేషన్స్ కానీ వీరు యాక్సెప్ట్ చేయబోమని అయితే వీరు తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, కాబట్టి మీరు పూర్తిగా ఆన్లైన్ విధానం ద్వారా మాత్రమే అప్లికేషన్ను అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఒకటి ఉంటుంది. అది వచ్చేసి పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీ తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ఎగ్జామ్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించి వెన్యూని వచ్చేసి హాల్ టికెట్లో వీళ్ళు మెన్షన్ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీ నుంచి హాల్ టికెట్స్ని అఫీషియల్ వెబ్సైట్లో వీరు ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి మనం డౌన్లోడ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందని అయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఆ పోస్టులని ఇక్కడ కేటగిరీస్ వైజ్గా అయితే ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయో మెన్షన్ చేశారు. ఓపెన్ కేటగిరీకి వచ్చేసి ఎగ్జిస్టింగ్ క్లియరెన్స్ వేకెన్సీస్ వచ్చేసి ఎనిమిది ఉండడం జరిగింది. అందులో రెండు వచ్చేసి ఉమెన్స్కి ఉన్నాయి. ఈ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కి సంబంధించి మూడు వేకెన్సీస్ ఉన్నాయి. అందులో రెండు వేకెన్సీస్ వచ్చి ఉమెన్స్కి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ లోకోమోటర్ డిజబిలిటీ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వారికి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. బీసీఏకి నాలుగు వేకెన్సీస్, అందులో ఒకటి ఉమెన్కి. బీసీబీలో మూడు వేకెన్సీస్, అందులో ఒకటి ఉమెన్కి ఇవ్వడం జరిగింది. బీసీసీలో ఒక వేకెన్సీస్ ఉంది. బీసీడీలో వచ్చేసి రెండు వేకెన్సీస్, ఒకటి ఉమెన్కి ఇవ్వడం జరిగింది. బీసీఈలో వచ్చేసి టూ వేకెన్సీస్, ఒకటి ఉమెన్కి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఎస్సీ వారికి ఐదు వేకెన్సీస్, ఎస్టీ వారికి ఒక వేకెన్సీస్, మొత్తం ముప్పై ఒక్క వేకెన్సీస్, అందులో తొమ్మిది వచ్చేసి ఉమెన్స్కి కేటాయించారు. Direct recruitment by transfer existing clear vacancies విషయానికి వచ్చినట్లయితే ఓపెన్ కాంపిటీషన్కి పదకొండు వేకెన్సీస్ని కేటాయించారు. ఎస్సీ క్యాండిడేట్స్కి రెండు వేకెన్సీస్, అందులో ఒకటి ఉమెన్కి. ఎస్టీ క్యాండిడేట్స్కి రెండు వేకెన్సీస్, అందులో ఒకటి ఉమెన్కి కేటాయించారు. మొత్తం పదహైదు వేకెన్సీస్లో రెండు ఉమెన్స్ కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇంకొక టైప్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి under direct recruitment future or anticipated vacancies విధానం కింద ఓపెన్ కాంపిటీషన్లో ముప్పై మూడు వేకెన్సీస్, అందులో పదకొండు ఉమెన్స్ కేటాయించారు. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి వారికి తొమ్మిది వేకెన్సీస్, అందులో మూడు ఉమెన్స్ కేటాయించడం జరిగింది. బ్లైండ్నెస్ అండ్ డిజేబిలిటీ క్యాండిడేట్స్కి మూడు వేకెన్సీస్ ఉన్నాయి, అందులో ఒకటి ఉమెన్ కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. బీసీఏకి సంబంధించి ఆరు వేకెన్సీస్, బీసీబీకి సంబంధించి ఎనిమిది వేకెన్సీస్ ఇవ్వడం అయితే జరిగింది. బీసీసీకి ఒక వేకెన్సీ, బీసీడీకి ఏడు వేకెన్సీస్, బీసీఈకి నాలుగు, ఎస్సీ వారికి పద్నాలుగు, ఎస్టీ వారికి ఐదు, మొత్తం తొంభై వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. తొంభైలో ముప్పై ఒక్క వేకెన్సీస్ ఉమెన్స్ కేటాయించారు ఫ్రెండ్స్. తో పాటు డి వచ్చేసి under recruitment by transfer future and anticipated vacancies కింద ఓపెన్ కాంపిటీషన్కి పన్నెండు, ఎస్సీ వారికి ఒకటి, ఎస్టీ వారికి ఒకటి, మొత్తం పద్నాలుగు వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఇందులో ఉమెన్స్కి ఏమీ కేటాయించడం లేదు, అందరికీ మేల్కే కేటాయించారు ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్కు అప్లై చేసే క్యాండిడేట్స్ వచ్చేసి మస్ట్ అండ్ షుడ్గా తెలంగాణ స్టేట్ జ్యుడిషియల్ సర్వీసెస్లో పాస్ అయి ఉండాలని అయితే, క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీ కలిగి ఉండాలని అయితే వీరు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే మస్ట్ అండ్ షుడ్గా లా డిగ్రీ అనేది గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి పాస్ అయిన సర్టిఫికేట్ కలిగి ఉండాలి. దాంతో పాటు అలాగే మూడు మూడు సంవత్సరాలు హైకోర్టులో కానీ తెలంగాణ కోర్టులో కానీ వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ను కలిగి ఉండాలని అయితే, దానికి సంబంధించి సర్టిఫికేట్లు కలిగి ఉండాలని అయితే వీరు మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. దాంతోపాటు ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే ఇరవై మూడు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఏజ్ కలిగి ఉండాలి. In the case of category and forty years.
Extension E W S, S C, S T క్యాండిడేట్స్కి అయితే వీరు ఏజ్ రిలాక్సేషన్ కల్పించడం జరిగింది. దా అది ఆ క్వాలిఫికేషన్స్ కాకుండా ఇక్కడ లాలో గ్రాడ్యుయేషన్ పాస్ అయ్యి ఉండాలి. అలాగే degree in law from recognized యూనివర్సిటీలో అరవై శాతం మార్కులతో ఉత్తీర్ణత సాధించి ఉండాలని అయితే తెలియజేయడం జరిగింది. ఈ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అలాగే ఎస్సీ, ఎస్టీ, షెడ్యూల్ క్యాస్ట్ వారు యాభై శాతం మార్కులు సాధించిన వారు ఈ నోటిఫికేషన్కి అయితే అర్హులని వీరు మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్ నోటిఫికేషన్లో. ఈ నోటిఫికేషన్కు సంబంధించి application processing fee or examination fee విషయానికి వచ్చినట్లయితే ఓసీ, బీసీ కేటగిరీ అభ్యర్థులకి వెయ్యి రూపాయలుగా అప్లికేషన్ ఫీజు are ప్రా ఎగ్జామినేషన్ ఫీజుని ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఐదు వందల రూపాయలుగా అప్లికేషన్ ఫీజుని అయితే వీరు కేటాయించడం అయితే జరిగిందని అయితే నోటిఫికేషన్లో క్లుప్తంగా తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్కు సంబంధించి స్క్రీనింగ్ టెస్ట్ యొక్క సిలబస్ విషయానికి వచ్చినట్లయితే ఈ మూడు ఫాలోయింగ్ త్రీ పేపర్స్లో క్వశ్చన్స్ని అయితే అడగడం జరుగుతుంది. సివిల్ లాస్, క్రిమినల్ లాస్, అలాగే మూడోది వచ్చేసి ఇంగ్లీష్లో translation, essay writing, grammar and vocabulary నుంచి క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అందులో పార్ట్ వన్లో వచ్చేసి ముప్పై మార్కులను పార్ట్ టూకి క్యారీ చేయడం జరుగుతుంది. పార్ట్ టూ నుంచి డెబ్బై మార్కులను క్యారీ చేస్తారు ఫ్రెండ్స్. ఇందులో యాభై శాతం మార్కులు సాధించిన అభ్యర్థులను మాత్రమే వీళ్ళు ఫైనలిస్ట్ చేసి పేపర్ త్రీకి వీళ్ళను పంపించడం, సెలెక్ట్ చేయడం జరుగుతుంది. పేపర్ త్రీలో కూడా పర్ఫార్మెన్స్ బాగా చేసి క్వాలిఫై అయిన అభ్యర్థులకి వైవాక్ అయితే ఇన్వైట్ చేయడం జరుగుతుందని అయితే తెలియజేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి స్క్రీనింగ్ టెస్ట్ యొక్క సిలబస్ అనేది అఫీషియల్ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. అప్లై చేసే ముందు ఈ అఫీషియల్ నోటిఫికేషన్ని నా డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ డౌన్లోడ్ లింక్ని ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివి అర్థం చేసుకొని అప్లై చేయండి. అలాగే ఎగ్జామినేషన్ కూడా ఈ సిలబస్ని ప్రిపేర్ అవ్వండి. మంచిగా మీరు జాబ్ని అయితే సాధిస్తారు. ఈ నోటిఫికేషన్ సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి మీరు అప్లికేషన్ అయితే అప్లై చేయడానికి ఈజీగా ఉంటుంది. మెరిట్ లిస్ట్ ఎలా ప్రిపేర్ చేస్తారో అన్న విషయానికి వచ్చినట్లయితే వన్ బై త్రీ ఈ విధానం కింద క్యాండిడేట్స్ని అయితే సెలెక్ట్ చేసి వైవాకి అయితే పిలవడం జరుగుతుంది friends. Thank you for watching.